ఎస్డిఎఫ్ కింద ధర్మపురి మెయిన్ రోడ్ నుండి ఇప్పుడు ఇందాక నేను చెప్పింది పదహారు పదహారు కోట్ల రూపాయలు అవి ఇప్పటి వరకు ఖర్చు కాలే. మేము చేసిన పని ఏడున్నదో ఆనే ఉన్నది. అదేవిధంగా ఈ ఫైర్ స్టేషన్ ఎవరు తెచ్చింది? మేమే తెచ్చినాం కదా. ఫైర్ స్టేషన్ తెచ్చుడు కాదు, దాన్ని డెవలప్మెంట్ కూడా చేసినాం. మళ్ళీ దాన్ని ఏదో ఇది ఇంకో మండలం పోతే ఇంకో మండలం పోతే నీ కళ్ళు తిరిగిపోతాయి. గన్ని పనులు చేసినాం, వ్యక్తిగతంగా కావచ్చు, ప్రభుత్వంలో ఉండి కావచ్చు, మానవత్వంతో కావచ్చు. అసలు నేనుంటే ప్రజలకు ఒక ధైర్యం కదా. ఒక దవాఖాన పోయిందంటే ఫస్ట్ ఫోన్ నాకే వచ్చేది, చనిపోయినా నాకే వచ్చేది, దవాఖానలో పడ్డా నాకే వచ్చేది. ఇవాళ అవన్నీ మాయమైపోయినాయి. సీఎం రిలీఫ్ ఫండ్ లేదు, రెండేళ్ళు అయింది కదా. నేను ఛాలెంజ్ ఛాలెంజ్ చేసి అడుగుతున్నా లక్ష్మణ్ కుమార్ గారు, ఎన్ని సీఎం రిలీఫ్ ఫండ్లు తెచ్చినావో చెప్తావా? ఎన్ని పైసలు తెచ్చినావో చెప్తావా? మీకు ప్రజలంటే పట్టి లేదు, వాళ్ళ ఆపదలతో సంబంధం లేదు, వాళ్ళ ఇబ్బందులతో సంబంధం లేదు. నువ్వు మంత్రి అయినావు కదా, ఎన్ని మాట్లాడినావు నా మీద, ఎన్ని ఆరోపణలు చేసినావు. మంత్రిగా ఉన్నానని ఆనాడు ఒక్కదాని కూడా సమాధానం చెప్పలే. కానీ ఇప్పుడు నుంచి రెండు సంవత్సరాలు కూడా మేము ఏం మాట్లాడద్దు అనుకున్నాం. ఇప్పటి నుంచి మేము సమాధానం చెప్పుడు కాదు, ప్రశ్నిస్తాం, ప్రశ్నిస్తాం ప్రతి విషయాన్ని. ప్రజలతో కూడా ప్రశ్నింపజేసే ప్రయత్నం చేస్తాం. నా జోలికత్తే ఊకోనంటవాడు కదా, నీ జోలికి నువ్వు, నీకు నాకేమైనా వ్యక్తిగతమైన పంచాయతీ ఉన్నదా? నువ్వు ప్రజలను పట్టుకోకపోతే నీ జోలికి వస్తూనే ఉంటాం కంటిన్యూగా. అదేవిధంగా ఇంకొక మాట కూడా చెప్తున్నా, పోలీసుల అతి ఉత్సాహం ఎక్కువైపోయింది. నిన్నటికి నిన్న రాయపట్నం లిఫ్ట్ బంద్ అయిపోయి ఆరు నెలలు అవుతుందయ్యా. లిఫ్ట్ బాగా చేసే లిఫ్ట్ బాగు చేసే బాధ్యత ఎవరు? లక్ష్మణ్ కుమార్ది కాదా? ఇంకేం చెప్పి చెప్పొచ్చిందంటే ఈ పెద్ద మనిషి, మీరు సర్పంచ్ ఓట్లలో ఈయనను గెలిపింది ఐదు రోజులలో చెప్పిస్తా అని చెప్పిండు రాయపట్నంలో. ఐదు రోజులు అయిపోయింది ఆ లక్ష్మణ్ కుమార్ గారు? నేను అడుగుతున్నా, సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయి ఐదు రోజులు అయిపోయిందా అయిపోలేదా? మరి నీకు యాదుకున్నదా లేదా ఒకసారి గుర్తు చేస్తాను. వాళ్ళు మా లిఫ్ట్ ఎందుకు మంజూరు చేయిస్తలేరని ఎక్కడో ఛాయ్ హోటల్ కాడ అంటే నీ కార్య కాంగ్రెస్ కార్యకర్తలే వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తారు. మీదికెళ్ళి మా వాళ్ళందరూ తీసుకొచ్చి నిన్న పోలీస్ స్టేషన్లో కూర్చుని పెడతారు. ఒకవేళ నిన్న మా శ్రీకాంత్ను సోషల్ మీడియాలో పనిచేసేటువంటి పిల్లలు, నేను సీఐ గారిని ఒకటే అడుగుతున్నా, ఏం తప్పు మాట్లాడిండో చెప్పండి. నాలుగు వేల పెన్షన్ ఇవ్వలేదంటే తప్ప, సీఎం రిలీఫ్ ఫండ్లు వస్తలేవంటే తప్ప, కేసీఆర్ కిట్లు వస్తలేదంటే తప్ప, బోనస్ వస్తలేదంటే తప్ప.
అదేవిధంగా కేసీఆర్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి రైతు బంధు ఎందుకు పడతలేదని అడిగితే తప్ప అయితే పోలీసు వాళ్ళు పిలిపిస్తారా? ఎన్నిసార్లు పిలిపిస్తారు? మేము కూడా చూస్తాం. మీ పోలీసుల అతి ఉత్సాహం ఏందో మేము కూడా చూస్తాం. తెలంగాణ తెచ్చిన పార్టీ మాది, ఉద్యమ పార్టీ. కేసులు జైలు మాకేం కొత్త కావు. మీ బెదిరింపులకు ఎవడు భయపడడు. ఇలా నేను పోలీసులు కూడా హెచ్చరిస్తా ఉన్నా, ఇటువంటి పనులు ఏవైతే ఉన్నాయో మీరు ఇమీడియట్గా బంద్ పెట్టండి. మీరు కాంగ్రెస్ కార్యకర్తలు కాదు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు ఇచ్చేటువంటి జీతం తీసుకుంటున్నారనే సంగతి మర్చిపోవద్దు. సిఐకైనా ఎస్ఐకైనా హెచ్చరిక జారీ చేస్తున్నా నేను. హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రవర్తన ఇట్నే ఉంటే మాత్రం గత ఫ్యూచర్లో చూస్తూ ఊరుకోం, తగిన మూల్యం మీరు చెల్లిస్తారని కూడా నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. పోలీసుల అతి ఉత్సాహాన్ని కూడా ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. వెంటనే మీరు కంట్రోల్ చేసుకోకపోతే మంచిగా ఉండదని కూడా చెప్తా ఉన్నా.